మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సీనియర్ సెక్షన్ ఇంజనీర్ కార్యాలయం ముందు దక్షిణ మధ్య రైల్వే మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో రైల్వే కార్మికులు ఆందోళన చేపట్టారు. ఎనిమిదో వేతన సంఘం తక్షణమే ఏర్పాటు చేయాలని, దానికి సంబంధించి కమిటీని నియమించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వరంగల్ బ్రాంచ్ సెక్రటరీ యుగేందర్ యాదవ్ మాట్లాడుతూ రైల్వే కార్మికులకు కనీస వేతనాలు కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని విమర్శించారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఎనిమిదవ తేదీన పే కమిషన్ అమలు చేయాలని ఆయన కోరారు.
సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్, సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్, సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్, ఏఆర్ఎఫ్ జిందాబాద్. ఎనిమిదో వేతన సంఘం అమలు చేయాలి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. నాయకత్వం వర్ధిల్లాలి. సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్, సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్, యువశక్తి జిందాబాద్, యువశక్తి జిందాబాద్, మహిళా శక్తి జిందాబాద్. రైల్వే కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. రైల్వే కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. రైల్వే కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేయాలి. ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేయాలి. ఎయిత్ పే ఎయిత్ పే కమిషన్ కేంద్రం జాప్యాన్ని నిరసిస్తూ డౌన్ డౌన్. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి డౌన్ డౌన్. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి డౌన్ డౌన్.
జిందాబాద్ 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 జిందాబాద్
మజ్దూర్ యూనియన్ జిందాబాద్, మజ్దూర్ యూనియన్ జిందాబాద్, జిందాబాద్, ఎర్ర జెండా జిందాబాద్. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలి. సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్. రైల్వే కార్మికులకు శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలి. రైల్వే కార్మికులకు శ్రమకు తగ్గ వేతనం ఇవ్వాలి. రైల్వే కార్మికులకు శ్రమ తగ్గ తగ్గ వేతనం ఇవ్వాలి. సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్. లాల్ బౌటా జిందాబాద్. ఎర్ర జెండా జిందాబాద్.
ఎర్ర జెండా జిందాబాద్, యువశక్తి జిందాబాద్, మహిళా శక్తి జిందాబాద్, మహిళా శక్తి జిందాబాద్. రైల్వే కార్మికులకు శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వాలి. రైల్వే కార్మికులకు శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వాలి. సౌత్ రైల్వే మజ్దూర్ యూనియన్ జిందాబాద్, లాల్ బావుటా జిందాబాద్, లాల్ బావుటా జిందాబాద్, ఎర్ర జెండా జిందాబాద్, ఎర్ర జెండా జిందాబాద్, లాల్ బావుటా జిందాబాద్. ఎయిత్ పే కమిషన్ ఏర్పాటు చేయాలి. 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 లాల్ బావుటా జిందాబాద్, ఎర్ర జెండా జిందాబాద్. ఈరోజు మరి ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు చేయాలని ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ మరి మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో మరి జోనల్ వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి కార్మికులకు శ్రమకు తగ్గ వేతనాలు కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. మరి పది సంవత్సరాలకు ఒకసారి ఇచ్చేటువంటి ఈ వేతన కమిషన్ను కూడా మరి నేటికి కూడా అందజేయడంలో కూడా కనీసం కమిటీ ఏర్పాటు చేయడంలో కూడా మరి జాప్యాన్ని నిరసిస్తూ మరి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేయడమైంది. మరి అహర్నిశలు శ్రమిస్తున్న మరి రైల్వే కార్మికులు మరి కనీసం మరి తను తినే తిండి, కట్టుకునే బట్ట, ఉండడానికి ఇల్లు కూడా లేని పరిస్థితి, మరి నేటి ధరలకు అనుగుణంగా మరి వేతనాలు లేని పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో వేతన కమిషన్ ఎమ్మటే ఏర్పాటు చేసి మరి రైల్వే కార్మికులకు తమ శ్రమకు తగ్గ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.